నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లాలో భారత రాజ్యాంగం దినోత్సవం ఘనంగా జరిగింది. అనకాపల్లి పట్టణంలో భీముని గుమ్మం రైల్వే స్టేషన్ జంక్షన్ దగ్గర ఆది ఆంధ్ర సంఘం ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవం వేడుకలు స్కూల్ విద్యార్థులతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్, ఆది ఆంధ్ర సంఘం అధ్యక్షులు సబ్బవరపు గణేష్ అనంతరం doctor B R Ambedkar G V M C high school నందు ఉపాధ్యాయుల సమక్షంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గణేష్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం గొప్పతనాన్ని వివరించారు. విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు సూర్యనారాయణ, ఎలిమెంటరీ ప్రధానోపాధ్యాయులు రాణి గారు మరియు తోటి ఉపాధ్యాయులతో పాటు ఆది ఆంధ్ర సంఘం secretary Pothala Srinu, vice president Sammingi Kanakarao, organising secretary Katari Mahesh, cashier Pandiri Deyyalaraju, Terapalli Manikumar, Gorli Subbarao, Madala Vijay, Gorli Nookaraju, Ellabelli Kanakarao మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రూపొందించిన నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించిన స్వాతంత్ర దినోత్సవం, అదే డెబ్బై ఆరవ ఈ రాజ్యాంగ దినోత్సవం వేడుకల్లో భాగంగా ఈరోజు ఈ సాయి చైతన్య ప్రిన్సిపల్తో శ్రీ చైతన్య ప్రిన్సిపల్తో పాటు విద్యార్థులు కూడా ఈ భీముడిగుమ్మం వేదికకి రావడం చాలా విశేషం. అదేవిధంగా ఈరోజు రాజ్యాంగంలో ఎన్నో హక్కులను పొందుపరిచిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముఖ్య ప్రప్రథమంగా మహిళలకు అగ్రస్థానం వేసిన ఈ రాజ్యాంగం అనేక ఈరోజు రాజ్యాంగం ద్వారాగా ఈరోజు మహిళలు అనేక హక్కులు పొందుతూ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఈరోజు మహిళా సాధికారకగా ప్రయోజనం చెందుతుందంటే ఈ రాజ్యాంగం ద్వారాగా చెందుతుందని, అలాగే ఈ భారతదేశంలో పౌరులందరూ కూడా ఈ రాజ్యాంగానికి అనుగుణంగా నడుస్తున్నారని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్కూల్ అనకాపల్లి బ్రాంచ్ కి ప్రిన్సిపల్. అయితే మనం ఈ రోజు ఎంతో గర్వంగా ఈ కాన్స్టిట్యూషన్ డే ఆఫ్ ఇండియా అనేది జరుపుకుంటున్నాము. ఇది మహనీయులైన డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చిన వరంగా మనం భావిస్తున్నాము. అదేవిధంగా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ కూడా పిల్లల్లో అవేర్నెస్ అనేది క్రియేట్ అవ్వాలి, వాళ్ళకి చదువులు మాత్రమే కాదు, అలాగే మన భారతదేశం భారతదేశం కోసం పోరాడిన ప్రతి వ్యక్తి గురించి కూడా తెలియాలని చెప్పేసి ఈ సోషల్ వీక్ అనే కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు. ఈ సోషల్ వీక్ లో భాగంగా ఈ రోజు మనం ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ప్రతి ఒక్క మనిషికి ఈక్వాలిటీ అనేది ఇచ్చిన కాన్స్టిట్యూషన్, అలాగే ఒక లేడీగా నేను చెప్పదలసింది ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది సాధించింది ఎవరు అంటే ఖచ్చితంగా మనకు గుర్తొచ్చేది అంబేద్కర్ పేరు మాత్రమే. ఈ రోజు మేము బయటకు వచ్చి మా చదువులకంటూ ధీటుగా ఉద్యోగాలు చేసుకుంటున్నాము అంటే కారణం వారే. సో అందరి సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.